ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. సర్వేజనా సుఖినో భవంతండి. ఎవరికన్నా సరే వివాహం జరగడంలో ఆలస్యం అవుతుంటే ఈ యొక్క రెమెడీ చేసుకుంటే వివాహ విషయంలో, ఆరోగ్య విషయంలో సత్ఫలితాలు ఎదురవుతాయండి. ఒక 16 మంగళవారాలు రాహుకాల సమయంలో, మంగళవారం రాహుకాల సమయం అంటే మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30, ఈ గంటన్నర కూడా రాహుకాల సమయం. ఆ సమయంలో ఏదన్నా దుర్గాదేవి ఆలయానికి వెళ్ళి మట్టి ప్రమిదలో వేప నూనె వేసి 2 ఒత్తులు వేసి దీపారాధన చేసేయండి. ఇలా దీపారాధన చేస్తే మంచి ఫలితం వస్తుంది. ఇలా 16 వారాలు మంగళవారాలు చేస్తే వివాహం అనేది త్వరగా వచ్చే అవకాశం ఉంది. దీర్ఘకాలిక రోగాలు ఏమన్నా ఉంటే నయమవుతాయి. ఈ రెమెడీ చేయండి, మంచి ఫలితం వస్తుంది.